పట్టణ ప్రజానీకానికి నమస్కారాలండి. ఈరోజు వెలువడిన తెలంగాణ ఎస్ఎస్సి రిజల్ట్స్లో మా ఎస్ఆర్ విద్యా సంస్థల తరపున అత్యధిక మార్కులు సాధించామని చెప్పడానికి గర్వపడుతున్నాను. అలాగే మా బ్రాంచ్ నుండి కూడా ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ దాటిన వాళ్ళు ఏడుగురు, ఫైవ్ హండ్రెడ్ దాటిన వాళ్ళు యాభై మంది ఉన్నారు. అలాగే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించాము. ఇది మా సంస్థ ఆ, యొక్క కృషి పట్టుదల, మా విద్యార్థుల కృషి పట్టుదల, మా తల్లిదండ్రులు మా మీద చూపించిన ప్రేమాభిమానాలకి మేము బద్ధులమై ఉండి వాళ్ళు అనుగుణంగా వాళ్ళకి అనుగుణంగా మంచి రిజల్ట్ సాధించామండి మేము. మరొక్కసారి ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్కారం అండి. హైయెస్ట్ మార్క్స్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ సెవెన్ మార్క్స్ ఈ బ్రాంచ్ నుండి వచ్చినాయి. ఎస్ఆర్ మొత్తం కూడా ఫైవ్ ఎయిటీ ఫైవ్ హైయెస్ట్ అండి. ఓకే, మా నల్గొండ బ్రాంచ్ నుండి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఒకళ్ళు, five sixty five sixty seven ఒకళ్ళు, five sixty six, five sixty five, five fifty above ఏడుగురికి వచ్చినాయండి. లీస్ట్ మార్క్ వచ్చేసరికి మూడు వందల పదిహేను మార్కులు. యావరేజ్ మార్క్స్ వచ్చేసరికి ఫోర్ ఎయిటీ మార్క్స్ అండి. Average four eighty marks. Average అనేది మామూలు విషయం కాదు. ఆల్మోస్ట్ నూట ఇరవై ఏడు మందికి నూట ఇరవై ఏడు మంది పాస్ అయి ఉన్నారు. తల్లిదండ్రులకి, విద్యార్థులకి, ప్రజా ప్రజానీకానికి, అలాగే ఫ్యాకల్టీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు.